హాయ్, హలో, అందరికి నమస్కారం. Welcome back to my channel. నేను మీ హర్షిని మేకల. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, Multai studios, Multai brands వాళ్ళు మోక్ష్ అందరికీ తెలిసిందే, fashion choreographer plus Multai studios owner Moksh గారు కండక్ట్ చేసినటువంటి ర్యాంప్ వాక్ షో అనమాట ఇది. ఇందులో నాకు అవకాశం దొరకటం చాలా చాలా హ్యాపీ అనిపించింది. He is a nice person అండి మోక్ష గారు. జెండర్తో సంబంధం లేకుండా నాకు ఈ మోడలింగ్లో ఆపర్చునిటీ ఇచ్చారు. ఎందుకంటే you all know ఇది మిస్ యూనివర్స్ కన్నా ముందు వీడియో. నేను మిస్ యూనివర్స్ ట్రాన్స్ 2024కి వెళ్ళక ముందు ఈ ర్యాంప్ వాక్ ఈ పేజెంట్లో, బ్యూటీ పేజెంట్లో నేను రిప్రజెంట్ చేస్తాను అనమాట. కాన్సెప్ట్ ఓరియంటెడ్ వాక్ ఇది అనమాట. ట్రెడిషనల్ రౌండ్. ఇందులో నేను ఎక్కడున్నానో గెస్ చేయండి ఫ్రెండ్స్. That is me, అది నేననమాట. సో ఇది కంపల్సరీ అయిపోయింది. ఇప్పుడు మిడిల్లో ఉన్నాను కదా, సో అదే నేను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. డిఫరెంట్ డిఫరెంట్ రౌండ్స్లో జరిగిందనమాట ఈ ర్యాంప్ వాక్ షో. ఇది బ్రైడల్ లుక్లో జరిగిందేమో ఇది. ఈ బ్రైడల్ లుక్ కాకుండా వెస్ట్రన్లో జరిగింది, ఇండో వెస్ట్రన్లో, ట్రెడిషనల్లో, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్లో జరిగింది. సో బ్రైడల్ లుక్లో మేము పట్టు చీరలు, సో అబ్బాయిలు పంచెలతో అనమాట. So it was a great experience. చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట నాకు. దీనికన్నా ముందు నేను మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియాలో రిప్రజెంట్ చేశాను. దాని తర్వాత సెలబ్రిటీస్తో కూడా చాలా ర్యాంప్ వాక్ షోస్ చేశాను. సో అభిహార ఫ్యాషన్ షోలో ఇలా చాలా ర్యాంప్ వాక్స్ చేసినప్పటికీ కూడా ఇలా ఫీమేల్స్తో మెయిల్స్తో కలిసి ర్యాంప్ వాక్ చేయటము, వీళ్ళతో రిప్రజెంట్ చేయటం అనేది నాకైతే చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్, చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించిందండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఈ కాన్సెప్ట్ అండి. బౌన్సర్స్ కూడా వస్తారు. సో మేమైతే మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఇది Hyderabadలోనే జరిగిందనమాట. సో ఈ బ్రైడల్కి ముగ్గురు అమ్మాయిలు, సో ఐదుగురు అబ్బాయిలు ఉంటారు. ఐదుగురు అబ్బాయిల్లో ముగ్గురు అబ్బాయిల్ని ముగ్గురు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నట్టుగా చూపిస్తారు ఈ బ్రైడల్ మేకప్కి, సారీ బ్రైడల్ ర్యాంప్ వాక్కి ఈ ముగ్గురు అబ్బాయిలు వస్తారనమాట. సో will see ఎవరెవరిని చూస్ చేసుకుంటారు, ఎలా జరుగుతుంది అనేది you guys can wait and see. చూడండి ఎవరెవరిని సెలెక్ట్ చేసుకుంటారు అనేది. చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్, నాకు చాలా నచ్చింది, భలే నచ్చిందండి ఇది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చెప్పండి. ఈ కాన్సెప్ట్ ర్యాంప్ వాక్లో స్టేజ్ మీద ర్యాంప్ వాక్ చేస్తూ ఈ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనేది ఉండటం ఫస్ట్ టైం అనమాట. Different different concept, different different సీక్వెన్స్లు ఉంటాయి, కానీ ఈ విధమైనటువంటి ఉండదన్నమాట. This is me first entry with bouncers. Bouncers కూడా వస్తున్నారు, ఒకసారి చూడొచ్చు మీరు. ఇది నేను.
So I'm thankful to Multai Studios and I'm thankful to Moksh గారు నాకు ఈ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తాను ఈ షోని. So being a trans women, ఉమెన్స్తో కలిపి మెన్స్తో కలిపి నేను ఫ్యాషన్ షో చేయాలి, ర్యాంప్ వాక్ చేయాలి, జెండర్తో సంబంధం లేకుండా నేను ప్రజెంటేషన్ చేయాలి అనేది నా డ్రీము, నా కోరిక. సో ఈ కోరిక నెరవేరటానికి కారకులైంది మెయిన్లీ మోక్ష గారు. Thanks Moksh గారు వన్స్ అగైన్. చూడొచ్చండి, అంటే కంగారు కంగారు అయిపోయింది. ఒక సీక్వెన్స్ తర్వాత ఒక సీక్వెన్స్ అనమాట, వెంట వెంటనే. దీనికన్నా ముందు ఇండో వెస్టర్న్ అయిందనమాట. వెంటనే కాస్ట్యూమ్ చేంజ్ చేసుకుని బ్రైడల్ లుక్లో రెడీ అయ్యి రావడానికి కొంచెం టైం పట్టింది. So fast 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 ready అయ్యాం మేము. పూలు పెళ్లి కూతురికి అవి కూడా తెచ్చారనమాట, పైన ముసుగు, పెళ్లి కూతురు ముసుగు, పూలు అవి పెట్టుకోవడానికి టైమే దొరకలేదు మాకు. అయినప్పటికీ కూడా మేకప్ ఉమెన్స్ని, కాస్ట్యూమ్ డిజైనర్స్ని నేషనల్ వైజ్గా మనకి ఇండియా వ్యాప్తంగా ఢిల్లీ నుండి వేరే వేరే ప్లేసెస్ నుండి కాస్ట్యూమ్ డిజైనర్స్ వచ్చి వాళ్ళ కాస్ట్యూమ్స్ని ఇక్కడ ప్రజెంట్ చేస్తారు. సచ్ ఎ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. మాకైతే మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ అనమాట ఇదైతే. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తాం. I love it. చూడొచ్చు మీరు ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. మొత్తం స్టేజ్ కూడా అండి, ర్యాంప్ వాక్కి మోస్ట్లీ కొన్ని కొన్ని చాలా చిన్న స్టేజెస్ ఉంటాయి. ఎంత పెద్ద స్టేజ్ చూడండి, వాక్ చేయడానికి కూడా చాలా పెద్ద స్టేజ్. ఇది ఫస్ట్ పర్సన్ అనమాట. మొత్తం మేము ముగ్గురం చేసాం బ్రైడల్లో. ఫస్ట్ ఒకళ్ళు వచ్చారు, ఈమె తర్వాత నేను సెకండ్, తర్వాత థర్డ్, అట్లా వన్ బై వన్ ముగ్గురం వచ్చాము. చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, నేను పోస్ట్ చేయటం మర్చిపోయాను. సో ఛానల్ ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you, thank you so much friends. ఇప్పుడే నా ఛానల్ మోనిటైజేషన్కి వచ్చింది. సో మీ అందరూ ఇలానే నాకు సపోర్ట్ చేస్తే నన్ను ఎంకరేజ్ చేస్తారు, నా ఛానల్ ముందుకెళ్ళటానికి మీ అందరూ నాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను friends. Thanks, thanks for all your support and encouragement. మీరు ఇలానే నన్ను ప్రోత్సహిస్తూ ఉండాలి. నేను not only one thing, ఒకే ఒక విషయంలో కాదు, అన్ని విషయాల్లో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. వ్లాగ్స్ రూపంలో మల్టిపుల్ యాంగిల్స్లో మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. హీఈస్ డేవిడ్ డిజైనర్ అనమాట.
This is me. ఇది ఇండో వెస్ట్రన్కి. నేను ఇక్కడ బ్లూ కలర్ డ్రెస్లో ఉన్నాను కదండి లెఫ్ట్ సైడ్లో, ఆ బ్లూ కలర్ డ్రెస్లో ఉన్నది నేననమాట. ఫుల్ వీడియో నేను ఎవరికో ఫోన్ ఇచ్చి వెళ్ళానండి, వాళ్ళకి సరిగ్గా వీడియో తీయటం రాలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్కి ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి అంటే ల్యాండ్స్కేప్లో తీయలేదనమాట అవి. వాటిని ఏం చేస్తానంటే నేను షార్ట్స్గా different different short 1, short 2, short 3 అని పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి మీరు, చాలా బాగుంటుంది. మొత్తం 4 కాస్ట్యూమ్స్లో జరిగింది ర్యాంప్ వాక్ నాకు. ఒకటి వెస్ట్రన్, ఒకటి ఇండో వెస్ట్రన్, ఒకటి ట్రెడిషనల్, ఒకటి బ్రైడల్ అట్లా. సో అన్నింటిని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మీ ముందుకి షార్ట్స్ రూపంలో పెట్టడానికి ట్రై చేస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్ ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలానే మీరు నాకు ఎంకరేజ్ చేస్తూ నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను friends. Please, I need all your support and all your encouragement. This is the stage అనమాట మొత్తం. ఫైనల్లీ నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను. Thanks for watching friends.